తెలంగాణలో మళ్లీ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్దామా? ఇక్కడ మీరు చూసుకుంటే తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యత మరిచి మాట్లాడుతున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. ఓటు చోరీపై పిసిసి అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలపై రఘునందన్ రావు భాజపా రాష్ట్ర కార్యాలయంలో స్పందించారు. పిసిసి అధ్యక్షుడిగా ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. ఓటు చోరీ చేస్తే దేశంలో ఉన్న అన్ని పార్లమెంట్ స్థానాల్లో మేమే గెలుస్తాం. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ 8 స్థానాల్లో ఎలా గెలిచిందో, అసదుద్దీన్ ఎలా గెలిచారో మహేష్ కుమార్ గౌడ్ సమాధానం చెప్పాలి. దమ్ముంటే మీరు 8 స్థానాల్లో రాజీనామా చేయండి, భాజపా ఎంపీలు కూడా రాజీనామా చేస్తాం. కొత్త ఓటరు జాబితాలతో మళ్ళీ ఎన్నికలకైతే వెళ్దాం అని చెప్పి సవాల్ విసిరారనమాట. రాష్ట్రంలో ఇలా జరిగితే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలైతే వస్తాయని, అప్పుడు ఎవరు గెలుస్తారో తెలుస్తుందని, అందువల్ల రాజీనామా చేయండి, అసెంబ్లీ ఎన్నికలకు మళ్ళీ వెళ్దాం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇదే కానీ జరిగితే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు మళ్ళీ అయితే తప్పవు అనమాట తెలంగాణలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.